నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దళారీ వ్యవస్థను తొలగించి ధాన్యానికి మద్దతు ధర ఇవ్వాలి. పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వర రాజు. అకాల వర్షాల కారణంగా రంగు మారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, గిట్టుబాటు ధర కల్పించాలని, రైతన్నకు అండగా నిలిచేందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ నెల 13న కలెక్టరేట్ కార్యాలయంలో వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందని పాడేరు శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వర రాజు అన్నారు. మంగళవారం కొయ్యూరు మండల కేంద్రంలో స్థానిక విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వము ఎన్నికల ముందు సూపర్ 6 హామీలు అని చెప్పి అటకెక్కించి సూపర్ 7 హామీలను అమలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. రైతులకు 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తానని నమ్మబలికి రైతులను మోసం చేసిందన్నారు. రైతులను మోసం చేసిన విషయం రైతులందరికీ పూర్తిస్థాయిలో తెలిసిందని ఆయన స్పష్టం చేశారు. అకాలంగా కురిసిన వర్షాలకు రంగు మారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, ధాన్యానికి మద్దతు ధర ప్రకటించి దళారీ వ్యవస్థను తేమ లెక్కలతో రైతులను ఇబ్బంది పెట్టడం మానుకోవాలని ఆయన సూచించారు. అలాగే ఉచిత పంటల బీమాను పునరుద్ధరించాలని, రైతులపై అదనపు భారం మోపే చర్యలను మానుకోవాలని అన్నారు. అలాగే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కూటమి ప్రభుత్వము గద్దె దిగడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో MPP Badugu Ramesh, ZPTC Vara Nookaraju, vice MPP Ambati Venkataramana, MPTC Bidijina Apparao, YCP party senior నాయకులు గాలి సత్యనారాయణ, వైస్ ఎంపీపీ అంబటి నూకాలమ్మ, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రైతులకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పేసి అని మాట తప్పారు. అలాగే అకాల వర్షాల కారణంగా రంగు మారినటువంటి ధాన్యం కొనుగోలు చేయాలి, దానికి గిట్టుబాటు ధర కల్పించాలి అనే ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అండగా నిలవడం కోసం రైతన్నలకు అండగా ఈ 13వ తారీఖున కలెక్టర్ ఆఫీస్ వద్ద మన రాష్ట్ర ప్రజలందరి తరపున రైతులకు సంబంధించి ఈ విషయాన్ని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. అది నియోజకవర్గంలో మన పాడేరు నుంచి కానీ, అరకు నుంచి కానీ, రంపచోడవరం నుంచి కానీ కొన్ని వందల మంది రైతులను అందరినీ తీసుకొని పోయి కలెక్టర్ ఆఫీస్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ పోస్టర్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. తక్షణమే రైతుకు పెట్టుబడి సాయం ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి అని సూపర్ 6లో మీరు చెప్పారు. ఖచ్చితంగా 20,000 రూపాయలు చెల్లించి తీరాలని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ వెళ్తున్నాము. ధాన్యానికి కనీసం మద్దతు ధర ఇవ్వాల్సిందే. అలాగే దళారీ వ్యవస్థను తొలగించాలి. అలాగే ఉచిత పంటల బీమాను పునరుద్ధరించాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగనన్న పరిపాలనలో ఈ క్రాప్, ఈ పంట బీమా, ఈ ఉచిత పంట బీమా ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కొనసాగించే పరిస్థితి గతంలో ఉంటే, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాటి పూర్తిగా విస్మరించారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉండకూడదు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దుష్ట పరిపాలన, ఈ సూపర్ 6లను తుంగదొక్కి ఈరోజు సూపర్ 7లో అమలు చేస్తున్నాడు. ఈరోజు సూపర్ 6లు పోయి సూపర్ 7లో వచ్చింది. సూపర్ 7 అంటే ఏంటంటే, సూపర్ 6 అంటే ఇచ్చిన హామీలు, సూపర్ 7 అంటే ఈరోజు మోసం చేస్తున్నటువంటి ఈ పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయింది. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పూర్తిగా ఈపాటికే పూర్తిగా అర్థమైంది. కాబట్టి భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే, ఈరోజు ఇది గతం ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు జమిలీ ఎలక్షన్లు అంటున్నారు. ఎలక్షన్లు జమిలే కాదు, ఎలక్షన్లు ఏ క్షణంలో వచ్చినా సరే ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గద్దె దించడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. Thank you, thank you.